తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Elevated షెడ్కి సంబంధించి మనము ఇప్పుడు జహీరాబాద్లో ఉన్నాము. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి జహీరాబాద్కి సంబంధించి రైతు నాగేందర్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాగేందర్ రెడ్డి అసలు గతంలో ఒక షెడ్ వేశారు, ఇప్పుడు కంప్లీట్గా కూడా డిఫరెంట్గా తమిళనాడు బృందంతోనే ఇప్పుడు ఒక డిఫరెంట్ షెడ్ వేస్తూ ఉన్నారు. గోటింగ్ అండ్ షిప్పింగ్ని పెంచేటువంటి వాళ్ళకు ఒక సరికొత్త విధానాన్ని అందించే విధంగా కూడా ఈ షెడ్ మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి మనం ఓవరాల్ కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో సార్, ఎలా ఉన్నారు?
Hello, good good.
So మీ షెడ్స్ని కంప్లీట్గా ఒకసారి చూద్దాం. అసలు ఇదివరకు ఒక షెడ్ ఉంది మనకు కనిపిస్తూ ఉంది.
Yeah
సో ఈ షెడ్ నుంచి ఇప్పుడు మళ్ళీ కొత్తగా రిలవేట్ చేస్తూ ఉన్నారు. సో ఎందుకు ఈ డిఫరెన్సెస్ ఏంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా అసలు లోపల ఏమేమి బ్రీడ్స్ ఉన్నాయి, సో ఎప్పుడు స్టార్ట్ చేశారు, గతంలో స్టార్ట్ చేసిన దాంట్లో ఏమైనా లాసెస్ కనిపించాయా, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొంత టెక్నాలజీ వాడుతున్నారు, సో రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం.
yeah sure.
So ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్, ఏ ఇయర్లో స్టార్ట్ అయింది?
ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశానండి. ఇది one fifty by twenty two, three thousand square feet, three thousand square feet and partitions అవన్నీ వేరే ఉన్నాయి.
Okay. సో ఎన్ని బ్రీడ్స్ సార్, అంటే ఎన్ని ఉన్నాయి మనకు?
స్టార్టింగ్లో we used to have three breeds, Osmanabadi, Pebbair and Mahabubnagar. ఇప్పుడు మోస్ట్లీ ఉస్మానాబాద్ తీసేసిన ఉండే, పెబ్బర్ అండ్ మహబూబ్నగర్ ఉన్నాయి. బ్రీడర్స్ వేరే వేరే ఉన్నాయి, పంజాబ్ బీటల్, టె టెలిచేరి అండ్ ఉస్మానాబాద్ బ్రీడర్స్.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు బోయర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం.
అప్పుడు అంటే ఎవరు సార్ దీని కన్స్ట్రక్షన్కి సంబంధించి ఎవరితో ఆలోచన వచ్చింది? అంటే ఈ గొర్రెల పెంపిని ఒకే దగ్గర పెంచాలి, వీటిని కూడా అంటే లైక్ కోళ్ళ ఫార్మ్స్ని కూడా అప్పుడే స్టార్ట్ అయిన ఉన్నప్పుడు కోళ్ళ ఫామ్లో కోళ్ళని ఎలా పెంచుతామో గొర్రెలను కూడా అలా పెంచొచ్చు అన్నటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది?
నార్మల్గా అది యూజువల్లీ అగ్రికల్చర్ ఫీల్డ్లోనే ఉంటాను. స్టార్టింగ్ పెట్టినప్పుడు బయటికి వెళ్ళేవి, అప్పుడు ఒక ట్వంటీ థర్టీ వరకే ఉండే. బట్ లేబర్ కాస్టింగ్ అవన్నీ అయ్యేసరికి లాంగ్ రన్కి వెళ్ళాను, టూ హండ్రెడ్ యానిమల్స్కి వెళ్దాం అన్నప్పుడు we have shifted to elevated sheds. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ తీసుకొచ్చి పెట్టాము. వాళ్ళ బిహేవియర్ బట్టి ఉస్మానాబాద్ని కొంచెం రూల్ అవుట్ చేసుకొని లోకల్ బ్రీడ్స్కి అలా పెడతా ఉన్నాం. ఇప్పుడు ఇవి కూడా కొంచెం ఇంకా అప్గ్రేడ్ చేద్దామని నెక్స్ట్ వేరే షెడ్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
దాంట్లో వచ్చి మళ్ళీ డిఫరెంట్ స్టేట్ బ్రీడ్స్ యూజ్ చేస్తాం. ఇది లోకల్ యూజ్ చేస్తున్నాం కదా, అక్కడ రాజస్థానీ బ్రీడ్స్ అవి అవి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం.
అంటే ఇవి అంటే ఈ ఈ విధంగా బ్రీడింగ్ చేయొచ్చు, ఇలాంటి ఎలివేటెడ్ షెడ్స్ వేయొచ్చు అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది మొదటగా?
ఆలోచన అంటే ఏం లేదు, గ్రౌండ్ లెవెల్లో ఉంటే they are getting very sick and labour costing ఎక్కువ అవుతుంది. ఇప్పుడు టూ హండ్రెడ్ యానిమల్స్ వచ్చి ఒక్క మనిషి మెయింటైన్ చేయగలుగుతున్నాడు. అప్పుడు థర్టీ యానిమల్స్కి మాకు ఇద్దరు కావాల్సి వచ్చేది, బయటికి తీసుకెళ్ళి తీసుకొచ్చి పెట్టి అవన్నీ మళ్ళీ ఫీడింగ్ చేయాలంటే ఒక ఇద్దరు కావాలి. టూ హండ్రెడ్ యానిమల్స్కి ఒక్కటి సరిపోతున్నారు. సో థర్టీకి నువ్వు ఇద్దరు కావాలన్నప్పుడు టూ హండ్రెడ్కి పోతున్నప్పుడు మనకు దగ్గర దగ్గర ఎనిమిది మంది దాకా కావాల్సి వస్తుంది. లేబర్ కాస్టింగ్ కటింగ్ కోసం అని ఈ ఎలివేటెడ్ షెడ్కి షిఫ్ట్ అయ్యాం.
ఓకే. సో ఇప్పుడు లేబర్ కాస్ట్ కానివ్వండి, వీటికి పెట్టేటువంటి ఫీడింగ్ కానివ్వండి, ఎంత వస్తుంది ఓవరాల్గా, ఎంత ఖర్చు వస్తుంది?
దీంట్లో ఇన్వెస్ట్మెంట్ బ్రేక్ ఈవెన్ రావాలంటే minimum four to five years పడుతుంది. మనం పెట్టంగల్ అయితే రాదు, ఎందుకంటే హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎలివేటెడ్ షెడ్కి వెళ్తే. బట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో we can break even. అది we have to maintain. Elevated వేసాము, చూసుకోకుండా వెళ్ళిపోయామంటే అది రాదు. But we have to sufficient breed development చేసుకుంటూ వెళ్తూ ఉంటే will definitely go through.
So five years అవుతుంది. అంటే ఇక్కడ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా. ఈ ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ ఏమైనా గ్రోతింగ్ అనిపించిందా దీంట్లో? అంటే ఇండియన్ బ్రీడ్స్ని వాడారు ఇందులో కొంత, మనకు లోకల్ బ్రీడ్స్.
గ్రోతింగ్ అంటే నాకు బ్రేక్ ఈవెన్ అయితే రాలేదు, but not into the losses. లాసెస్లలో ఉంటే నేను ఇంకో షెడ్కి ఎందుకు వెళ్తాను వేరేది అంత ఇన్వెస్ట్మెంట్లోకి. బట్ when marginally cover చేసుకుంటే మన లోకల్ బ్రీడ్కి అక్కడ అక్కడ వరకే నాకు బ్రేక్ ఈవెన్ ఉంది, not high profits. High profits రావాలంటే నెక్స్ట్ జనరేషన్ కానీ వేరే బ్రీడ్స్ని తీసుకొచ్చుకొని మార్కెట్లోకి తీసుకొచ్చుకుంటే దాని ప్రోడక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసమని అక్కడ షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ యానిమల్ అనుకోండి, మన local breed twenty five kgs రావాలంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ మంత్స్ పడుతుంది.
ఓకే.
ఎయిటీన్ మంత్స్ మన ఫీడింగ్ కాస్టింగ్ అవన్నీ ఆ యానిమల్ని అమ్మేదానికి నా షెడ్ కాస్ట్, లేబర్ కాస్ట్కి ఈక్వల్ అయిపోతుంది. కొంచెమే మా అంటే ఒక ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ మార్జిన్లో ఉంటాం. అదే ఇప్పుడు Rajasthan and Boer cross male తోటి తీసుకున్నాం అనుకోండి, సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్లో మనకు ట్వంటీ కేజెస్ వరకు వస్తుంది. త్రీ అంటే మనం ఆల్మోస్ట్ ఫోర్ మంత్సే ఫీడింగ్ చేస్తున్నాం. ఎయిటీన్ మంత్స్లో ఫోర్ మంత్స్ అంటే నీకు ట్వెల్వ్ మంత్స్ ఫీడ్ కాస్టింగ్ మిగులుతుంది, లేబర్ కాస్టింగ్ మిగులుతుంది. So obviously that twenty to thirty percent profit margin వస్తుంది దాని మీద.
ఓకే.
దానికోసం దానికి షిఫ్ట్ అవుతుంది.
సో బేసిక్గా ఏంటంటే గొర్రెలు కానీ మేకలు కానీ పెంచాలి అని అంటే వాటికి కొన్ని సైడ్ ఎఫె అంటే ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి, డిసీజ్ వస్తూ ఉంటాయి. ఎక్కువగా తుమ్ములు, దగ్గులు లాంటివి ఇంకా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మేకలలో, గొర్రెలలో. సో ఇట్లాంటి వాటికి ఎలాంటి మెడిసిన్స్ వాడుతున్నారు, వాటికి ఎంత అవుతుంది?
మెడికేషన్ వైజ్లో ఎక్కువ ఏముండదు, కానీ దానికి మెయింటెనెన్స్లో మేము సైడ్ కర్టన్స్ అవన్నీ యూజ్ చేయాల్సి వస్తుంది. వీటిలలో ఖర్చు ఎక్కువ ఉంటుంది, కానీ మెడికల్ వైజ్లో తక్కువనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అవ్వగానే గ్రీన్ క్లాత్ చుట్టూ కట్టేయడం అవుతుంది. అది ఏంటంటే వన్ టైం యూజ్ అది. దాని తర్వాత ఆటోమేటిక్గా గోట్స్ వాటిని ఖరాబ్ చేయడము, తినడము, ఖరాబ్ చేయడం అది వెళ్ళిపోతుంది. సో ఆ కాస్టింగ్ ఎక్కువ పడుతుంది, మెడికల్ వైజ్లో తక్కువ ఉంటుంది. ఫీడింగ్ వచ్చి సూపర్ నేపియర్, స్వీట్ పొటాటో అది తీగ పెడతాము, హెజ్లూసన్ and one time protein feed పెడతాము. ఈ పల్లి చెక్క అవన్నీ మిక్స్డ్ ఫామ్లో ఉంటుంది. సో అవి యూజ్ చేస్తాం.
అంటే డేలో ఎన్ని టైమ్స్, ఏ ఏ టైమ్స్లో పెడతాం?
త్రీ టైమ్స్ ఫీడింగ్ అవుతుంది.
త్రీ టైమ్స్ అంటే morning
Morning eight o'clock feed అవుతుంది, ట్వెల్వ్ థర్టీకి ఒకసారి ఫీడ్ అవుతుంది, ఫోర్ ఓ క్లాక్ ఒకసారి ఫీడ్ అవుతుంది.
ఓకే. అంటే త్రీ టైమ్స్ పర్ డేలో త్రీ టైమ్స్ పెట్టుకోవాలి. ఓకే. అంటే లేబర్ కాస్ట్ ఇవన్నీ తీసేసినా ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈ పాత షెడ్లో కనిపిస్తుంది. ఈ పాత షెడ్ ప్లానింగ్ ఎవరిది అంటే ఈ ఐడియాలజీ కానివ్వండి, లేదంటే ఈ షెడ్ ఈ విధంగా డిజైన్ చేయొచ్చు అన్నటువంటి ఐడియాలజీ.
ఈ యూట్యూబ్లో అవి ఛానల్స్లలో చూసి ఉంటే దాని తర్వాత నేను రీసెర్చ్ చేసుకొని చేయించుకున్నాను.
ఓకే.
ఇది వచ్చి కరీంనగర్ వాళ్ళు చేసినుండే. కాకపోతే దీంట్లో ఆ దానికి నాకు డిఫరెన్స్ ఏంటంటే ఇది మొత్తం ఐరన్ స్ట్రక్చర్డ్, హెవీ స్ట్రక్చర్డ్.
హెవీ స్ట్రక్చర్ అయిపోయి పెయింటింగ్ వర్క్ అనేది మాకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కాగానే పెయింటింగ్ చేయాల్సి వస్తుంది. రస్ట్ వచ్చేసి మెయింటెనెన్స్ చేసేటప్పుడు యానిమల్స్కి ఇబ్బంది, ఆ స్ట్రెస్, అవి స్ట్రెస్లోకి వెళ్ళిపోతున్నాయి.
ప్రతిసారి చేయాలి. హ్మ్. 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 ఓకే. ఈ ఈ టబ్స్ వాటర్‌కి గానివ్వండి, లేదంటే ఫీడింగ్ కానివ్వండి, వీటన్నిటికి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇవన్నీ?
ఇవి వచ్చేసి ఇక్కడ వాళ్ళే ఇచ్చారు. డ్రింకర్స్ ఏమో నేను చైనా నుంచి తెప్పించుకున్నాను.
ఓకే. అంటే అది ఆటో ఫిల్లింగ్ అండి? ఈ ఆటో ఫిల్లింగ్ అంటే లైక్ గోట్ అందులో తీసుకోగానే మళ్ళీ ఆటోమేటిక్‌గా
అది మూతి పెట్టంగానే వాటర్ వస్తూ ఉంటాయి, అది డ్రింక్ చేస్తుంది, దాని తర్వాత వదిలేయంగానే ఆగిపోతుంది.
హ్మ్. ఓకే. సో, నేను ఇక్కడ చూసాను ఈ షెడ్‌లో కంప్లీట్‌గా కూడా కిందికి దిగడానికి ఇటువంటి ట్రాక్స్ ఏర్పాటు చేశారు కదా! ఇవన్నీ. సో, ఎందుకంటే ఈ షెడ్స్‌కి అంటే అవి కిందికెళ్ళి ఫ్రీగా ఉండడానికి కోసమా?
ఇవి యూజువల్ ఏంటంటే బయటికి వెళ్ళవు.
హ్మ్.
సో ఇంతే చిన్న ఏరియాలో ఉండాలంటే సన్లైట్ రాదు, ఎక్సర్సైజ్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇవి కిందికి వెళ్తే కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది, కింద మడ్లో కొద్దిసేపు ఉంటాయి, సన్లైట్ ఉంటుంది, దాని తర్వాత పైకి వస్తూ ఉంటాయి అని ఆ టైప్ ఆఫ్ సెట్ సెటప్ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఆహ్, యూరిన్ కానివ్వండి, లేదంటే ఇవన్నీ కూడా ఆహ్, కంప్లీట్‌గా కూడా పేడ వేస్తా ఉంటాయి కదా!
అన్నీ కిందికి స్టోర్ అయిపోతాయి. ఎవ్రీ సిక్స్ మంత్స్ మేము క్లీన్ చేస్తూ ఉంటాం.
సిక్స్ మంత్స్‌కి ఒకసారి క్లీనింగ్ చేస్తాం.
Six months
సో, క్లీనింగ్ ప్రాసెస్ కూడా కొంత By labour, by labour చేస్తూ ఉంటారు.
by labour.
అండ్ మాన్యువల్‌గా చేయాల్సింది.
ఇక్కడ పైన ఏం క్లీనింగ్ ప్రాసెస్ ఉండదు, కిందనే మనం పికింగ్.
హ్మ్. అంతే. పైనంతా ఆటోమేటిక్‌గా
పైన ఆటోమేటిక్గా అవి తిరుగుతూ ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా గడ్డి పడ్డది కదండి, మనం తిరిగేటప్పుడు లేకపోతే అవి తిరిగేటప్పుడు గడ్డి కిందకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, నో స్వీపింగ్.
హ్మ్. ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతది. ఓకే.
ఇవి మన లోకల్ బ్రీడ్సే అండి.
ఇవన్నీ కూడా.
కాకపోతే ఇది వైట్ ఎందుకు వచ్చిందంటే మనం టెలిచెరీ క్రాస్డ్ ఫీమేల్, మన లోకల్ ఫీమేల్ తోటి క్రాస్ చేసినందుకు వైట్ కలర్ కిడ్ వచ్చింది.
హ్మ్. సో,
కాకపోతే లోకల్ తెలంగాణ బ్రీడ్స్ ఇవి. Mahabub Nagar Pebbair breed.
local ఇది Okay. ఈ లోకల్ దానికి రేటింగ్ ఎట్లా ఉంటది సార్? అంటే కంప్లీట్‌గా కూడా?
లోకల్ రేటింగ్ అంటూ ఏముండదు, కానీ గ్రోత్ మనకు వెయిట్ గెయినింగ్లో చూసుకుంటే మన లోకల్ వచ్చేసి చాలా స్లో ఉంటుంది.
హ్మ్. చాలా అంటే మనకు
రెగ్యులర్ మన మార్కెట్లో ఇప్పుడు ఈవెన్ స్టాల్ ఫీడింగ్లో చేసినా కానీ అది అంత ఫాస్ట్ గ్రోత్ లేదు.
హ్మ్.
మనము బయట తిప్పినా కానీ ఫీడ్ ఎంత పెరుగుతుందో ఈ స్టాల్ ఫీడింగ్లో కూడా అంతే వస్తుంది.
హ్మ్. ఓకే. అంటే లోకల్ బ్రీడ్‌లో ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ అదొకటే కంప్లీట్‌గా.
లోకల్ బ్రీడ్స్ దాని మెయిన్ థింగ్.
సో, ఇంకా మిగతా దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ గోట్స్ కూడా నాకు కనిపించాయి. సో, వాటికి సంబంధించి ఇందులో ఒకటి పర్టిక్యులర్‌గా వైట్ కలర్ గోట్ ఒకటి కనిపించింది.
అవును
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి బ్లాక్ కలర్ ఒకటి ఉంది. పెద్దగా కంప్లీట్‌గా కూడా.
అవును.
అవి ఎక్కడి నుంచి?
వైట్ కలర్ది వచ్చేసి టెలిచెరీ క్రాస్డ్.
సో, ఈ బ్రీడ్ ఏంటంటే?
ఇది వచ్చి ఉస్మానాబాద్ బ్రీడ్ అండి, మహారాష్ట్ర ఉస్మానాబాద్.
అవును.
ఇది వచ్చేసి టెలిచెరీ క్రాస్డ్ బ్రీడ్ ఇది.
హ్మ్. హ్మ్.
అది వచ్చేసి పంజాబ్ బీటల్ అండి.
ఇది పంజాబ్ బీటల్. సో
ఇప్పుడు మనం మనకు వైట్ యానిమల్ అడిగారు కదండి, దీనికి ఇది క్రాసింగ్ చేసిన యానిమల్తో మన లోకల్ మేకలతోటి ఇది క్రాసింగ్ చేసిన దానికి అట్లా వచ్చింది.
అవునవును. ఓకే. సో, we మూడిటికి డిఫరెన్స్ ఏంటి సార్ ఇది?
వెయిట్ అండి, ఇది వచ్చేసి ఎయిటీ కేజెస్ వరకు అలా ఉంటుంది మేల్.
హ్మ్.
సో ఇది మన లోకల్ బ్రీడ్తో క్రాసింగ్ చేస్తే యూజువల్లీ మనకు ఎయిటీన్ మంత్స్కి ట్వంటీ ఫైవ్ కేజెస్ వచ్చేది, మాకు ఫిఫ్టీన్ మంత్స్ రేషియోలో వస్తుంది.
ఓకే.
మన లోకల్ ఈ ఉస్మానాబాద్ అందరిది ఎయిటీన్ ఎయిటీన్ మంత్స్ పడుతుంది. అది అది కూడా షార్ట్ బ్రీడ్, అది సేమ్ ఎయిటీన్ మంత్స్ పడుతుంది. సో దీన్ని అప్గ్రేడ్ చేద్దామనే మేము నెక్స్ట్ కాన్సెప్ట్లోకి వెళ్ళేది.
ఓకే.
ఇట్లా ఫిమేల్స్ తెచ్చుకుంటామండి. ఇట్లా వీటికి బోయర్తో క్రాస్ చేస్తాం.
ఓకే.
ఫీమేల్స్ ఈ సైజెస్లలో ఉంటాయి. Boer male pure genetical Boer తీసుకొచ్చుకొని గ్రోత్ రేషియోని ఫాస్ట్ చేద్దామని.
ఓకే. సో ఈ వెయిటేజ్ ఎంత ఉంటుంది ఈ మూడిట్లలో కూడా? ఇప్పుడు ఇది అప్ టు ఎయిటీ వరకు ఉంటుంది. సో అది ఎంత వరకు వస్తుంది?
ఇది సిక్స్టీ ఉంటుందండి, ఫిఫ్టీ టు సిక్స్టీ ఉంటుంది.
ఓకే. ఓకే. వైట్ ఫిఫ్టీ కేజెస్ వరకు.
అది ఫిఫ్టీ కేజెస్
సో గ్రోతింగ్ అనేది స్పీడ్ ఉంటుందా మనం వాటికన్నా?
స్పీడ్.
స్పీడ్ ఉంటుంది.
ఇది దేని రేషియో దానిది, దాని ఫ్యామిలీ హిస్టరీ ప్రకారంగా అది ఎంత ఫాస్ట్గా పెరగాలి అనే దాన్ని బట్టి దాని ప్రకారంగానే ఉంటుంది. ఇప్పుడు బోయర్కి వెళ్ళామనుకోండి, అది one year one and half ఇయర్లోనే hundred kgs వరకు వెళ్తుంది. మన యానిమల్ ఏది పోదు అంత అంత రేంజ్.
కాస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుందండి అంటే కంపేర్.
బోయర్ వచ్చి చాలా కాస్ట్లీ ఉంటుంది ప్యూర్ జెనెటికల్ అయితే. బోయర్ ఒకటే ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
ఓకే.
ఇవి మనకు మీట్ మార్కెట్లో మనకు four hundred five hundred rupees. ఒకవేళ ప్యూర్ బ్రీడ్ ఫిమేల్స్ తీసుకోవాలంటే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో దొరుకుతుంది
ఓకే. అంటే నార్మల్గా యావరేజ్ మార్కెట్ ప్రైసే పడుతుంది.
మార్కెట్ ప్రైస్. ఓన్లీ మేల్కే ఎక్కువ పడుతుంది మనకు దాన్ని.
ఓకే. ఈ ఫుడ్కి సంబంధించి మాట్లాడితే ఇది ఎంత డ్యూరేషన్ పడుతుంది సార్? అంటే కట్టింగ్స్ కానివ్వండి, లేదంటే వీటికి పెట్టడం అవంతా.
డిపెండ్స్ ఆన్ ఫీడ్ ఏది వేస్తున్నామని. ఇప్పుడు సూపర్ నేపియర్ వేసుకు వేస్తున్నాం అనుకోండి, లేబర్ ఒక ఇద్దరు లేబర్ కట్ చేస్తారు. కటింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, మిషన్కి వేసి మళ్ళీ దీనికి వేయడానికి ఒక half an hour one hour పడుతుంది.
మిషనరీ అంటే మనకు కంప్లీట్గా కూడా మాన్యువల్ అంటే ఎక్కడి నుంచి అది అది ఫర్
చాప్ కట్టర్ ఉంది, అది వేదాంత వాళ్ళది చా chop cutter cum hammer machine తీసుకున్నాము. ఎందుకంటే మేము మేజ్ అవి వేస్తూ ఉంటాము, సో పల్వరైజ్ చేస్తాం, చిన్న చిన్న పీసెస్ చేసి అది కూడా అప్పుడప్పుడు వీటికి యూజ్ యూజ్ చేస్తాం. ఎందుకంటే ఇవి బయటికి వెళ్ళవు కాబట్టి ప్రోటీన్ కంటెంట్ కావాల్సి వస్తుంది కాబట్టి మా ఫామ్లో పండిన మేజే మేము అప్పుడప్పుడు వీటికి ఫీడింగ్ చేస్తూ ఉంటాం.
సో కంప్లీట్గా ఈ ఫీడింగ్తో పాటుగా మనుషులకు ఏ విధంగా డి విటమిన్ కావాలో వీటికి కూడా డి విటమిన్ అనేది, సో వాటి కోసం కిందికి లీవ్ చేస్తూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కావాల్సింది
సో వీటిలో మేజర్గా ఒక డిసీజ్ చూసాం మనం, ఒక మేకకి సంథింగ్ ఎక్కడో, అది ఎందుకు వస్తుంది?
సిస్ట్ లాగా.
అది ఎందుకు వస్తుంది అసలు, అది రావడానికి రీజన్ ఏంటి? So why the the lump will come?
Sir, it is called uh, lymphadenitis. There is a lymph nodes infection. There is an infection uh, caused in the lymph nodes. Uh, it will be initially it will be like a small swelling, and sometimes it can become like a tennis ball size also it can become. Mostly it will be coming in the neck and the face area, in the both sides of the, there only the lymph nodes are highly available. So there, uh, that is not a alarming thing. It's not like a very worry, worry, you don't need to, farmer won't, not, don't need to worry about those things. But the problem is it is, uh, uh, it can spread to other animal, because that when that lump is uh, becoming matured and after full maturity is over, like this the hair will be falling down over that lump.
Okay.
That, that is the indication of the full maturity. So after the fa-, hair is completely fallen, before it is broken, it is, uh, b-, breaking into, uh, pus, we need to, uh, take it into a some ground level, and you have to slightly, uh, s-, uh, with a surgical knife, you have to disturb it, and you have to, uh, flush out the pus. That is a green thick color pus, sputum coming like that from the, uh, not sputum, pus will be coming from that, and remove that pus, and you have to properly dispose that, uh, pus by burning it, or otherwise deeply burying it or burning it. So, so that after that you can easily, uh, uh, heal that wound by applying some antiseptic cream, some you have to wash it with some potassium permanganate solution, and then you can, uh, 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 apply some ointment over it, wound ointment over it. It will be, uh, healed immediately within some three four days. The wound will be healed, and, uh, there will be some, uh, scar tissue and hair growth will be happening, and mostly it will be invisible after few months.
So బేసిక్గా ఈ మేకకు వచ్చినటువంటి ఇష్యూ ఇది రెగ్యులర్గా వస్తూ ఉంటాయా ఏంటి అసలు ఈ ప్రాబ్లం ఏంటి?
అవును. ఇది ఎప్పుడన్నా ఒకసారి వస్తూ ఉంటుందండి, ఒక యానిమల్కి అలా ఉంటుంది. అది మనము చూసుకొని అది బ్రేక్ అయ్యే టైంలో క్లీన్ చేసుకొని యానిమల్ని సెగ్రిగేట్ చేసుకుంటాం, వేరే దగ్గర పెట్టుకొని వేరే వాటికి తెలియకుండా. లేదు అట్లనే వదిలేసామంటే అన్ని యానిమల్స్కి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ పస్ మొత్తం పోయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిన తర్వాత మళ్ళీ దీనిలో ఫ్లాక్లో కలిపేస్తాం.
ఓకే, అంటే దాని వల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు కంప్లీట్గా కూడా?
దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఆ general issue some bacteria type infection అది, బట్ అది మళ్ళీ వెళ్ళిపోతుంది.
అంటే కొన్ని డిసీజ్ రెగ్యులర్ అంటే స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదా ఇతర మేకలకు కానీ లైక్
లేదా అవి అలా ఏం స్ప్రెడ్, నిమోనియా కానీ అట్లా స్ప్రెడ్ అవుతాయి, కానీ దీంతో అట్లా స్ప్రెడ్ ఉండదు. కానీ ఆ పస్ కనుక ఒకవేళ ఈ ఫీడ్ ట్రేస్లలో కానీ ఇది తిరిగేటప్పుడు వేరే యానిమల్ మూతికి కానీ అట్లా తగులుతూ ఉంటే అప్పుడు అది స్ప్రెడ్ అవుతుంది, వాటికి స్ప్రెడ్ అవుతుంది.
వాటికి ఇన్ఫెక్ట్ వాటికి ఇన్ఫెక్ట్ అయ్యేటువంటి. ఓకే, సో అంటే దాని ప్రాబ్లం వల్ల కూడా మార్కెట్లోకి తీసుకెళ్ళినప్పుడు కొంత పర్చేస్ విషయంలో కూడా ఇబ్బంది జరుగుతుంది,
ఆ టైంలో మా కస్టమర్స్ కంపల్సరీ చూస్తే ఇది ఏదో అని చెప్పి అంటారు, కానీ యూజువల్లీ దాంతో ఏముండదు.
దానివల్ల ఏం ప్రాబ్లం.
అలాంటి యానిమల్స్ని మేము సాగ్రిగేట్ చేసుకొని సెట్ అయిన తర్వాత మళ్ళీ బయటకు పంపిస్తాం.
ఓకే.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.